So welcome to our channel. Telangana టెట్కు సంబంధించినటువంటి అప్డేట్స్ వచ్చినాయి. మరి ఏ రోజు primarykey ఉంటుంది, మరి ప్రైమరీ కీతో పాటే ఇక్కడ మీకు రెస్పాన్స్ షీట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మరి ఆబ్జెక్షన్స్కు ఏ ఏ డేట్లో ఆబ్జెక్షన్స్ రైజ్ చేయొచ్చు, తర్వాత రిజల్ట్ ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, పేపర్ 1లో ఎంతమంది రాసిండ్రు, పేపర్ 2లో ఎంతమంది రాసిండ్రు, రాసిన వాళ్ళలో తీసుకుంటే ఇన్ సర్వీస్ టీచర్లు ఎంతమంది ఉన్నారు, ఇన్ సర్వీస్ టీచర్లు కాకుండా అదర్ క్యాండిడేట్స్ టోటల్గా ఎంతమంది ఉన్నారు, ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఎంతమంది, ఫైనల్గా paper 1, 2 and in service others వీళ్ళందరి వారీగా కూడా పర్సంటేజ్ వైజ్గా కూడా మనం విశ్లేషించుకుందాం ఇప్పుడు. సో ఇక్కడ తీసుకున్నటువంటి టేబుల్లో చూసినట్టయితే మనం ఇక్కడ చూడండి, పేపర్ 1లో ఇన్ సర్వీస్ టీచర్కి సంబంధించి పేపర్ 1 27,391 మంది టీచర్లు అప్లై చేయడం జరిగింది. అదర్స్ 58,147 మంది అప్లై చేయడం జరిగింది. సో ఓవరాల్గా తీసుకుంటే 85,538 మంది టీచర్లు ఇక్కడ మరి పేపర్ 1లో ఇవ్వడం జరిగింది. సో ఈ వివరాలన్నీ చూసుకుంటే మరి అపియర్ అయిన వాళ్ళు మాత్రం తీసుకుంటే ఓవరాల్గా ఇన్ సర్వీస్ టీచర్లు పేపర్ 1కి 25,387 మంది అపియర్ అయినారు. మిగతా వాళ్ళు 45,811 మంది అప్లై అయ్యారు. సో ఇట్లే మిగతా వివరాలన్నీ కూడా చూసుకోండి ఒకసారి. సో ఆ తర్వాత పర్సంటేజ్ పరంగా తీసుకుంటే పేపర్ 1కి అప్లై చేసిన వాళ్ళల్లో 83.24% మంది మాత్రమే పరీక్ష రాసిండ్రు. ఇక పేపర్ 2కు సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్లో 80.85% మంది రాయడం జరిగింది. తర్వాత పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి 82.25% మంది పరీక్ష రాయడం జరిగింది. సో పేపర్ 1 అండ్ 2 టోటల్గా అప్లై చేసిన వాళ్ళందరిలో తీసుకుంటే లెక్క 82.09% మంది పరీక్ష రాయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే క్లియర్గా చూస్తే ఇక్కడ మనకు వివరాలను కూడా క్లియర్గా చూసుకుందాం ఒకసారి. మరి ఈ నెల 30న tet యొక్క ప్రాథమిక కీ విడుదల అంటుంది. ఇక్కడ 30th రోజు పేపరు కీ రిలీజ్ చేస్తుండ, అంటే primarykey release చేస్తుండు. ఆ తర్వాత ఇక్కడ పరీక్షలకు 82% మంది హాజరైనరు అని అంటుండు. సో హాజరైన వాళ్ళల్లో రఫా తీసుకుంటే ఇన్ సర్వీస్ టీచర్లు అప్లై చేసిన వాళ్ళు 90% మంది, మిగతా నిరుద్యోగులు ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసారో వాళ్ళ లోపల 78% మంది హాజరయ్యారు. సో ఇక్కడ హాజరు తగ్గడానికి ఇతర నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హాజరు తగ్గడానికి కారణం ఏంటంటే చాలాసార్లు వీళ్ళు tet రాసి ఉంటారు, స్కోరు కొరకే రాసి ఉంటారు కనుక. సో మళ్ళీ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే క్వాలిఫై అయ్యి ఉండి వాళ్ళు రాయకపోవచ్చు. కానీ ఇన్ సర్వీస్ టీచర్లకు కంపల్సరీ tet పాస్ అయ్యి ఉండాలి అనేటువంటి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కనుక వాళ్ళు ఎక్కువ మంది 90% పైగా హాజరు కావడం జరిగింది. ఇక మరి ఎప్పుడు మొదలైంది, జనవరి 3 నుంచి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ 20th వరకు ఇక్కడ ఎగ్జామ్స్ ముగిసినాయి. మళ్ళీ జనవరి 30 రోజు మరి primarykey release అవుతుంది. సో జనవరి 30, 31, ఫిబ్రవరి 1 అంటే ఇక్కడ 3 రోజులు ఈ ప్రైమరీ కీపై మనకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆన్లైన్లో నమోదు చేయొచ్చు. ఆ తర్వాత అభ్యంతరాల స్వీకరణ తర్వాత మళ్ళీ కొంత టైం తీసుకొని మరి ఎంతవరకు కరెక్ట్ అనేది చూసిన తర్వాత ఫైనల్ కీతో పాటు రిజల్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బహుశా మనం ముందుగా ఎక్స్పెక్ట్ చేసినట్టే మరి ఫిబ్రవరి చివరి వారంలో, సారీ జనవరి లాస్ట్ వీక్ లోపల ప్రైమరీకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పినాం, అలాగే వచ్చింది. సో ఇప్పుడు మరి రిజల్టు ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అటువంటి వచ్చే అవకాశం ఉండొచ్చు మేబీ. సో ఇంకా తీసుకుంటే ఓవరాల్గా తీసుకుంటే ఇక్కడ ప్రాథమిక కీతో పాటే tet రెస్పాన్స్ విడుదలగా ఉన్నాయన్నారు. ఓవరాల్గా లెక్క తీసుకున్నట్టయితే ఇక్కడ టెట్కి 2,37,754 మంది అప్లికేషన్స్ రాగా 1,95,181 మంది మాత్రమే హాజరు కావడం జరిగింది. అంటే 42,573 మంది ఆబ్సెంట్ కావడం జరిగింది. సో ముందుగా అనుకున్నట్టు ఇన్ సర్వీస్ టీచర్ 90% హాజరు. అంటే 90% హాజరు అంటే ఎంత? 72,673 మంది అప్లై చేస్తే ఇలా 65,605 మంది మాత్రమే హాజరు కావడం జరిగింది. నిరుద్యోగులకు సంబంధించి తీసుకుంటే 78 హాజరు. అంటే వీళ్ళు 1,65,000 చిల్లర అభ్యర్థులు అప్లై చేస్తే 1,29,576 మంది హాజరు కావడం జరిగింది. ఇక మొత్తం ఓవరాల్గా తీసుకుంటే ఇక్కడ ఓవరాల్గా తీసుకున్నట్టయితే టెట్కి పేపర్ 1కి 85,538 మంది అప్లై చేస్తే మరి 71,190 మంది హాజరైనరు. ఇక పేపర్ 2కి సంబంధించి తీసుకుంటే అది మళ్ళా సైన్స్ అండ్ మ్యాథ్స్ విభాగంలో తీసుకుంటే ఏమవుతుంది, సైన్స్ అండ్ మ్యాథ్స్ పేపర్ 2కి సంబంధించి, ఇది పేపర్ 2కి సంబంధించి సైన్స్ అండ్ మ్యాథ్స్కి సంబంధించి 86,413 మంది అప్లై అయితే 69,000 మంది మాత్రమే హాజరయ్యారు. పేపర్ 2 సోషల్కి సంబంధించి తీసుకుంటే ఇక్కడ సోషల్ పేపర్కి 65,803 మంది అప్లై చేస్తే కేవలం 54,122 మంది మాత్రమే హాజరు కావడం జరిగింది. ఇది టెట్కు సంబంధించినటువంటి అంశాలు. సో ఈ నెల 30 రోజు నుంచి మరి రెస్పాన్స్ షీట్ రిలీజ్ అయితే మరి రెస్పాన్స్ షీట్లో అనుగుణంగా ఇచ్చినటువంటి కీ ప్రకారం మీకు ఏమైనా సందేహాలు ఉంటే, డౌట్స్ ఉంటే, ఆబ్జెక్షన్స్ ఉంటే దాన్ని మరి 30, 31 అండ్ ఫిబ్రవరి 1 ఈ 3 రోజుల్లో ఆన్లైన్లో తప్పకుండా నమోదు చేయండి. దానికి సంబంధించి కూడా మరి నెక్స్ట్ వీడియోలో మరి మనం చెప్పుకుందాం. సో ఇది మీకు ఉపయోగపడ్డట్టయితే మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి.